పెడుతున్నా నారుకు. ఎలా ఉంది చూడండి నారు. నారు వెనకాల ఉంది మనకు. ఫ్రంట్లో వచ్చేసి ఇక్కడ కరెంటు వస్తుంది. ఏ విధంగా వస్తుంది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది. లైవ్లోకి ఇంకా ఎవరు రావలేదు. పొలానికి నారు పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. అది మన పొలం, నారు పెడుతున్నాను చూడండి. ఎండ పడుతుంది ఇలా చలికాలం అసలే. చూడండి పొలానికి నారు నారుకు నీళ్లు పెడుతున్నా. ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ లైక్ thank you అండి జాన్ మేట్ గారు, thank you అండి, వెరీ వెరీ thank you అండి. పొలానికి నారు నారుకు నీళ్ళు పెడుతున్నా చూడండి. దుబాయ్ సేటు నీకు దండం పెడుతుందా? Funny comment bro. Dubai సేటుకు మేము కూడా దండం పెడుతున్నాం. హాయ్ దుబాయ్ సేటు. జాన్మేట్ గారు ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారండి? జాన్మేట్ గారు మీరు ఎక్కడ అండి? కామెంట్ చేయండి. Thank you for first like. ఎండ ఎండ చలి బాగా పెడుతుంది. ఎంత ఎండ పెట్టుకున్నా కానీ సరిపోవట్లేదు అసలు ఎండకు నిలబడ. మాది మీకు లైవ్కి వచ్చే రిషికొండ బీచ్. ఓకే ఓకే, వా మన ఇది ఎక్కడ వైజాగ్ కదా అండి? వైజాగ్ కదా, వైజాగ్లో రిషికొండ బీచ్, రిషికొండ బీచ్. ఓకే అండి, మనం ప్రజెంట్ ఈరోజు సాయంత్రం వచ్చేసి కేరళ పోతున్నా మన అయ్యప్ప స్వామి దగ్గరికి. అక్కడికి అయినాక కూడా లైవ్ పెడదాం అనుకుంటున్నాను. ఆడ స్వామి దగ్గరికి అయిన తర్వాత కొండ మీద పెట్టనిస్తారో లేదో చూస్తా. ఆడ సిగ్నల్ ఎలా ఉంటుందో కేరళలో చూసి ఒక రోజు వీలు చూసుకొని లైవ్ పెడతా అనుకుంటున్నాను friends. Rishikonda beach. Thank you, thank you for second like.
మాకి కూడా మంచి జరగాలని ప్రే చేయండి. సబ్ తప్పకుండా తప్పకుండా ఆ, అందరికీ మంచి జరగాలి. నా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మంచి జరగాలని నేను కోరుకుంటాను తప్పకుండా. ఆ, అందరికీ బాగా జ మంచి జరుగుతుంది. ఈరోజు సాయంత్రం నేను కేరళ వెళ్తున్నాను, సామాన్ అన్ని చదువుకున్నాను. ఆ, అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్తున్నాను. దేవుడు విలువందే మనం ఎక్కడికి వెళ్ళలేమంటారు కదా, నన్ను ఈరోజు పిలిచిండని నేను అనుకుంటున్నాను. ఆ, అందువల్ల నేను వెళ్తున్నాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదైనా దేవుడు అనుకుంటేనే మనం వెళ్తామని అనుకుంటాం కదా ఫ్రెండ్స్. నేను మాల అయితే వేసుకోలేదు, బట్ కాకపోతే నేను ఆ, చాలా సంవత్సరాల నుండి టెంపుల్కి వెళ్ళాలి టెంపుల్కి వెళ్ళాలి అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్ళాలని అనుకునేవాడిని. ఆ, ఇప్పటికి ఈ రోజుకు నాకు అది ఆ, కుదురుతుందండి. ఆ, మనది వదినమ్మ కిడ్స్ ఎట్లా ఉన్నాయి? వాళ్ళు బాగున్నారండి, చాలా సూపర్గా ఉన్నారు. వదినమ్మ కిడ్స్ సూపర్, చాలా బాగున్నారు. ఆ, ఇక ఈ ఐదు రోజులు ఆరు రోజులు కొంచెం వదినకు ఇబ్బంది. ఏ, మనం కేరళ వెళ్ళినామంటే ఇక ఒకటి పెట్రోల్ బైక్ అవుతుంది. ఆ, మార్నింగ్ పేపర్ వేయడానికి పేపర్ బాయ్స్ని అరేంజ్మెంట్ చేశాను. ఆ, మనది న్యూస్ పేపర్ ఏజెన్సీ కదా, ఒక ఐదారు రోజులు పిల్లలు నేను రాకపోవడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక కస్టమర్లకు కూడా కొంతమందికి స్టేటస్ పెడతాను. నేను లేకపోవడం వల్ల కొంచెం కొన్ని పేపర్లు మిస్టేక్ కూడా జరుగుతాయి. ఆ, ఇక వచ్చిన తర్వాత అవన్నీ సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఏ రకంగా ఉంటుందో చూసుకోవాలి. ఆ, బా ఎండ ఎండ సరిపోతుంది లేదు, చలి అయితే విపరీతంగా పెడుతుంది. ఇంత చలిలో మనం ఆ, కేరళ పోవడం అంటే కష్టం. అసలు మాలేసుకున్న స్వాములు అయితే ఇంకా చాలా గ్రేటు. వాళ్ళు అసలు ఎర్లీ మార్నింగ్ స్నానం చేసి మరీ పూజ చేయడం తడి బట్టలతోటి, ఇంకా ప్రాసెస్ చాలా అంటే చాలా గ్రేట్ అలా. ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు మొబైల్ పై డబల్ టాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching for my live. మీకు పొలంలో ఆ, మంచ మంచ లేదా? <laughs> ఆ, లేదండి. అయితే ఒకప్పుడు ఆ, మక్క మక్క చేనుకు అని చెప్పేసి మంచాలు వేసుకునేవాళ్ళు. పొలానికి ఏం అవసరం లేదండి మంచెలు, మంచెలు ఏం లేదు. జస్ట్ కాకపోతే శం- ఆ, కో- మనకు ఒకటి రూమ్ లాగా ఉంటుంది, ఇక్కడ షెడ్ ఉంటుంది. షెడ్డులో మందు బస్తాలు వేసుకోవడానికి దానికి దీనికి మాత్రం ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆల్మోస్ట్. ఒక మక్క చేను వేసుకునే వాళ్ళకి మాత్రమే మంచెలు ఉంటాయి. ఎందుకంటే <coughs> మక్క చేను పైన మా లోపల ఏమున్నది కనబడదు కనుక పైన మంచం మీద కూర్చుంటే కింద <coughs> పందులు కానీ ఏమైనా ఇంకేదైనా గుడ్డ ఎలుగులు కానీ ఎలుగుబంట్లు ఇంకా నక్కలు కానీ వచ్చేటి ఆ, కనబడతాయి కనుక వాటిని బెదిరించవచ్చు అని చెప్పేసి, లైట్ వాటిని బెదిరించవచ్చు అని చెప్పేసి ఆ, మంచం వేసుకుంటారు. నార్మల్గా పొలానికి అయితే మంచం ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు మొబైల్పై డబల్ టాప్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
అబ్బా! చల్లగా ఉంది వెదర్ బాగా. మీకు ఇక్కడ మాకు పదమూడు డిగ్రీలు ఏమో చూపించింది ఇవాళ మార్నింగు. మీకు అక్కడ ఎన్ని డిగ్రీలు చూపిస్తుందో కామెంట్ చేయండి. వెదర్ అయితే వెరీ వెరీ కూల్ ఉంది. జాన్ గారు, జాన్ మేట్, ఓకే ఓకే అండి. ఇంకా ఏం చెప్తాం, పొలం అయితే వేసిన ఇక్కడ నారు మా బాబాయ్కి చెప్పిన చూసుకోమని. వారు నారు నిండిపోయింది చూడండి, నారు చూపిస్తాను. బా నిండిపోయింది. ఇప్పుడు మనం దీన్ని బంద్ చేయాలి. బంద్ చేసిన ఫ్రెండ్స్, ఇంకో బాబాయ్కి పెట్టాలి ఇక. బా సింగిల్ హ్యాండ్ తీసుకుని కష్టమవుతుంది. అబ్బా బాబాయ్ దున్నిపిస్తారట నారుమడి. అబ్బా అక్కడ నుండి తీసి ఇక్కడ పెట్టాను చూడండి, కొంచెం తక్కువ పెట్టాలి. వాడు ఒక్కొక్క మడి దునిపిమంటే అన్నీ ఒకటేసారి అన్ని మళ్ళకు నీళ్ళు వేసిండు. ఇది వారుతుందో పారదో మరి, ఒకటేసారి అన్ని మళ్ళకి వేసిండు నీరు, చూడాలి. ఇప్పుడైతే మనం నారు మడి చూశారు కదా, ఇక నారు మొత్తం మునిగిపోయింది. బహు చాల్ చలి పెడుతుంది మాకి ఫిఫ్టీన్ డిగ్రీస్. ఓకే ఓకే అండి, పదిహేను డిగ్రీలా? ఓకే. ఇక్కడ మాకైతే ఇంకా కూల్ ఉంది. ఇక్కడ థర్టీన్ ఏమో చూపించింది మార్నింగ్ మాకు. ఇక్కడ నార్మడి ప్రజెంట్ అయితే మొత్తం కంప్లీట్గా మునిగిపోయింది చూడండి. దీన్ని మనం వెళ్ళేటప్పుడు మొత్తం వాటర్ మొత్తం తీసేసి వెళ్ళాలి, ఎందుకంటే పదన కోసం అని చెప్పేసి కొంచెం ఉంచాలి. మరి ఎక్కువ కూడా మనకు ఎక్కువసేపు ఉంచదు, జస్ట్ ఒక ఐదు నుండి పది నిమిషాలు సరిపోతుంది నార్మడి. ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు మొబైల్పై డబుల్ ట్యాప్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నార్మడి మా బాబాయ్ నార్మడి ఎలా చేసిండో చూపిస్తాను ఫ్రెండ్స్ చూడండి. అబ్బా ఉర్లి ఎక్కుతారు మా బాబాయ్, నాకంటే ముందే వేసుకుంటాడు ఎప్పుడైనా మా బాబాయ్, ఎందుకంటే ఇద్దరం ఉన్నాం కనుక. ఒకళ్ళు ముందు వేసుకున్న తర్వాత ఒకళ్ళ పని అయిపోయిన తర్వాత ఇంకోళ్ళు వేసుకుంటే బెస్ట్ అని బాబాయ్ని ఫస్ట్ ముందు వేసుకోమని చెప్తాను నేను. ఇద్దరు బాబాయ్లు, ఫస్ట్ మా పెద్ద బాబాయ్ వేసుకుంటాడు, తర్వాత చిన్న బాబాయ్ వేసుకుంటాడు, తర్వాత నేను వేసుకుంటాను. ఎందుకంటే వాటర్కి ఇబ్బంది అవుతుంది. ఒకేసారి ముగ్గురం వేస్తే వాటర్ సరిపోవు బావిలో. ఒకళ్ళు వేసిన మొత్తం నాటు మొత్తం వేసినాక అయిపోయిన తర్వాత మనకు బావిలో వాటర్ పెద్దగా అవసరం ఏమి ఉండదు కనుక మనం వాళ్ళకు నాటేసిన తర్వాత వాటర్ ఉపయోగం చాలా తక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి మనం తర్వాత నాటేసుకుంటాం. వాళ్ళు వాటర్ వాడరు, ఇక మనమే వాడుకుంటాం. ఫస్ట్ వాళ్ళకు వాడుకునే అవకాశం ఇస్తే తర్వాత మనకు ఫ్రీ అయిపోతుంది. ఇక మొత్తం మనకు కావాల్సిన వాటర్ వాడుకోవచ్చు, మనం పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జాన్ మెట్ thank you అండి. జాన్ గారు ఒక్కరే చాట్ చేస్తున్నారు నాతోటి. ఎవరు కూడా లైవ్ చూస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, పోతున్నారు, కానీ లైకులు మాత్రం కొడుతున్నారు. ఫైవ్ లైక్స్ వచ్చి thank you అండి ఫర్ ఫైవ్ లైక్స్. బట్ కాకపోతే కామెంట్ మాత్రం ఎవరు చేయట్లేదు. అబ్బా, జుట్టు మొత్తం ఇరి ఇరిసినట్టు అవుతుంది చలికి. చూడండి ఎట్లా ఉందో జుట్టు అంతా ఇరిసినట్టు. మాది ఫార్మర్కి బహుత్ రెస్పెక్ట్ ఉన్నాయి. Thank you అండి, ఫార్మర్కి రెస్పెక్ట్ ఇస్తున్నందుకు thank you అండి. సింధు గంగా నాంపల్లి హలో. నంద్ గంగా ఎక్కడున్నారు? హాస్టలా ఇంట్లో? ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు వచ్చారు కాదు, ఎప్పుడు వచ్చాను. ఒక్కనే వచ్చిన, వదిన రాలేదు, ఒక్కనే ఉన్నా, పొలం కాడ ఉన్నా. ఈరోజు నారుమడికి నీళ్ళు ఎట్టు వెళ్తున్నా. ఇంకొక విషయం, నేను ఇంటికాడ ఉన్నావా? Okay okay. ఇంకొక విషయం, నేను ఈరోజు సాయంత్రం వచ్చేసి కేరళ వెళ్తున్నా. ఫైవ్ డేస్ దాకా రాను. ఈరోజు సాయంత్రం కేరళ వెళ్తున్నా, నాలుగు గంటలకు స్టార్ట్ అవుతా. ఫైవ్ నుండి సిక్స్ డేస్ దాకా రాను. చిన్న బాబాయికి చెప్పిన నారు ఇట్లా చూసుకోమని. మన వచ్చే వరకు ఒక నారు ఒకటే ఉంటుంది. నారు చూసుకుంటాడు బాబాయ్. బాబాయ్ మళ్ళా దున్నిపిస్తాడు. వచ్చిన తర్వాత నేను దున్నిపించుకోవాలి. ఎందుకు కేరళ? అయ్యప్ప స్వామి దగ్గరికి పోతున్న టెంపుల్ కేరళ. అట్లనే ఇంకా అక్కడ ఉన్న చుట్టుపక్కల టెంపుల్స్, ఇంకా అక్కడ టూరిజం కూడా చేద్దామని, టూరిస్ట్ ప్లేసెస్ అన్నీ చూద్దామని అనుకుంటున్నాం. సింధు మీకి చెల్లెలు ఉన్నాయి. అవునవునవును, మా సిస్టరు సింధు, మా చెల్లెనే, మా పెద్ద బాబాయ్ బిడ్డ సింధు. ఎక్కడున్నావు అన్నయ్య అని మెసేజ్ పెట్టింది. పొలం కాడికి వచ్చినా అని చెప్పేసి చెప్తున్నా. అదేవిధంగా కేరళ పోతున్నా అని కూడా చెప్తున్నా. ఇంతకుముందు ఇంటికాడ చూసిన వాళ్ళు బయట రాలేదు. నేను తొందరగా కరెంటు పోతుంది, కరెంటు ఏ టైంకి వస్తుందో ఏ టైంకి పోతుందో అర్థమవుతలేదు. కరెంటు కరెంటు కాడికి వచ్చి చూసుకుందాం ఫస్ట్. కరెంటు ఉంటేనేమో కరెంటు పెడదాం, కరెంటు లేకపోతే ఇంటికాడ కొంచెం కూర్చుందాం అనే థాట్ మీద ఉండే. బట్ కాకపోతే కరెంట్ వచ్చే వరకు ఉంది. ఇక మనకు కరెంటు పెట్టేసిన ఒక పది పదిహేను నిమిషాలు మనం నార్మడి నీళ్ళు పట్టిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇక నార్మడి నీళ్ళు పెట్టి మంచిగా పదన గుంజుకున్నాక తీసేయాలి. తీసేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు. రూపాదేవి గారు హాయ్ అండి. రూపాదేవి గారు ఫ్లవర్స్ thank you అండి.
రూపాదేవి గారు ఎక్కడ నుండి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. సింధు మీకి అన్నయ్యకి మంచి ఫుడ్ ప్యాక్ చేసి ఇవ్వండి కేరళకి. ఓకే ఓకే అండి, thank you. Roopadevi like thank you అండి రూపాదేవి గారు లైక్ కొట్టినందుకు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు. బావిలో వాటర్ ఎట్లున్నాయో చూడాలి ఒకసారి. బావిలో వీళ్ళు బాబాయిలు కరెంట్ వస్తే వస్తారు, వాటర్ ఎంత ఉన్నాయో మరి. నేను వచ్చే వరకు వీళ్ళ నాట్ అయిపోతుంది. నేను కేరళ నుండి వచ్చే వరకు ఆల్మోస్ట్. ఇక వచ్చిన తర్వాత వీళ్ళు బావిలు ఎక్కువ వాడరు, ఇక మొత్తం నేనే వాడుకోవాల్సి ఉంటుంది. ఇక అప్పుడు మనకు ఫ్రీ అయిపోతాం, మనకే బెటర్ లేండి. ఫస్ట్ వాళ్ళు నాటేసుకున్నారంటే కథం, మనకు ఫ్రీ అయిపోతాం. బావిలో నీళ్ళు ఉన్నాయా లేవు అసలు? వస్తే వస్తుర్రు రెండు కరెంట్ ఇరవై నాలుగు గంటలు. ఏ పుష్కలంగా ఉన్నాయి వాటర్, వాటర్కి అయితే డోకరం లేదు, పుష్కలంగా వాటర్ ఉన్నాయి. మొన్న రెండు లిఫ్టులు జాయింటింగ్ చేసి ఫిట్ చేసాం చూడండి. మా ఊరు తెనాలి అండి, మా ఊరు తెనాలి. నేను లైవ్కు మాత్రమే సపోర్ట్ చేస్తూ ఉంటానండి. Thank you thank you అండి. అవునవును, ఇవరకు ఒకసారి వచ్చి నాకు లైవ్కి సపోర్ట్ చేస్తారని చెప్పారు కదా. అవునవునవును. మీరు కేరళ నుంచి వచ్చేటప్పుడు అయ్యప్ప ప్రసాదం బాటిల్ చాలా తీసుకురండి, బాగుంటాయి. ఓకే ఓకే తప్పకుండా. బాటిల్స్లలో ప్రసాదం ఇస్తారు కదా, తప్పకుండా తప్పకుండా తీసుకొస్తాను. తెనాలి రూప గారు సెకండ్ అట. Okay okay Roopa Devi. ఈ రెండు లిఫ్టులు అయితే రెండు లిఫ్టులు ఉండే, రెండు రెండు మోటార్లు ఉండే బాయిలా, మొత్తం మూడు మోటార్లు ఉండే. మూడు మోటార్లు ఉంటే ఒక ఒక మోటార్కు పర్మిషన్ లేదని చెప్పేసి తీసేసారు. ఒకటే బావి మాది. అయితే ఇంకొక రెండు మోటార్లు కలిపి ఒక లిఫ్ట్కు జాయింట్ చేసి ఫిక్స్ చేసి పెట్టాము. అందుకనే చూడండి జాయింటింగ్లు ఎలా ఉన్నాయో మరి లిఫ్టులు. ఈ విధంగా లిఫ్ట్ జాయింట్ చేసి పెట్టాము. ఇక అటు అటు ఆ బ్యాక్ లిఫ్ట్ ఏమో మా బాబాయ్కి, అటు మా పెద్ద బాబాయ్కి చిన్న బాబాయ్కి వెళ్ళిపోతుంది. ఈ ఫ్రంట్ లిఫ్ట్ ఏమో నాకున్న మా చిన్న బాబాయ్కి వెళ్ళిపోతుంది అండి. గుడ్ సింధు, మీరు స్కూల్కి పోతున్నా? <laughs> పోతుందండి సింధు. ఇప్పుడు ninth class, tenth class tenth class ninth కావచ్చు. కన్ఫ్యూజ్ కాకరా, లైవ్లో కన్ఫ్యూజ్ అవుతున్నా. ఫ్రెండ్స్ లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మన నార్మల్ ఎలా ఉందో చూద్దాం అయ్యా. ఇప్పటికి ఒక ఐదు నిమిషాలు అయింది, ఇంకొక పది నిమిషాలు నార్మడికి నీళ్ళు పెట్టి తీసేయాలి. ఇదేమో మా రాజుబాబాయ్ మాడి, సత్యబాబాయ్ ఏమో అక్కడ దూరంగా ఉంది, మనకు కొంచెం డిస్టెన్స్ ఉంది కనబడది. ఇది మా రాజుబాబాయ్ది చూడండి అనేది ఎలా చేసిందో.
రాజుబాబాయ్ ఇప్పటికి పదిహేను రోజుల నారైంది, నారు మాత్రం ఎదగలేదు. ఇక యూరియా గిట్ట చల్లాలి, చల్లితే కొంచెం పెరుగుతాయి. సింధు మీరు ఫోన్ ఎక్కువ యూజ్ చేయకండి, బాగా చదువుకొని మీ దానికి మంచి పేరు తీసుకురండి. అయితే మన నార్మల్ ఎంతవరకు మునిగిందో చూడండి. మన బాబాయ్ బాబాయ్ కంటే టెన్ డేస్ డిఫరెంట్ నార్మల్ అనేది. అక్కడ ఉన్నది మన నార్మల్ చూడండి, చిన్న ఇప్పుడిప్పుడే లేత కనబడుతుంది. ఇదేమో మన రాజుబాబాయ్. సత్యబాబాయ్ మాకంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్, మా సత్యబా రాజుబాబాయ్ కంటే ten to fifteen days almost నాకంటే ఒక వన్ మంత్ ముందు పోసిండు. One month or twenty five days ముందు పోసిండు. నైస్ బోర్ వాటర్ యూజింగ్ పొలంకి. లేదు లేదు బావి ఉంది పొలానికి, బావి బావి ఉంది. అది బావి చూడండి, బావి అది ఆల్మోస్ట్ ఒక ముప్పై గదాల లోతు ఉంటుంది బావి మాది. ఆ బావిలోనే మేము వాటర్ యూజ్ చేస్తామండి. బావి వాటర్ యూజ్ చేస్తున్నాం. బోరు బాబాయ్కి సత్య బాబాయ్కి ఒకటి బోరు ఉంది, ఒకటి మంచి బోరు ఉంది, ఒకటి నార్మల్గా తక్కువ వస్తుంది, అది కొంచెం ఫెయిల్యూర్ అని నడుస్తుంది. రెండు బోర్లు ఉన్నాయి బాబాయ్కి, మాకు మాత్రం బావి using. Okay, thank you thank you అండి. కొంగలు చూడండి పొలంలో ఎలా ఉన్నాయో, కనిపిస్తున్నాయో లేదో అని మీకు. అక్కడికి ఒకసారి వెళ్దాం మనం, మన అది ఎట్లా ఉందో చూద్దాం. టైం ఎంత అయింది? పదకొండు నలభై ఎనిమిది అవుతుంది. అబ్బాబా అబ్బా చలి ఘోరంగా పెడుతుంది, విపరీతమైన చలి, చలి కష్టపడతలేదు. ఎర్లీ మార్నింగ్ పేపర్ వేసుడుతోటే ఎంబటే వచ్చి పొలం కాడికి వచ్చిన. కరెంట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అసలు అర్థమవుతలేదు. కరెంటు టైమింగ్స్ అయితే కంప్లీట్గా మారిపోయినాయి. కరెంటు టైమింగ్స్ ఇక ఎట్లనో ఎట్లనో ఎవరిని ఏమనరాదు, ఎవరినైనా లైవ్లో ఏమన్నా అంటే కథమే ఇక. మీ ఊళ్ళో కరెంట్స్ ఎట్లా వస్తున్నాయి ఫ్రెండ్స్? లైవ్ మన టైమింగ్స్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నారా రైతులకు మీ వైజాగ్లో చెప్పండి. కొంచెం ఇది తక్కువ వేద్దాం, బాగా పోతున్నట్టుంది. ఆ పైన ఎక్కువ వేయాలి, ఇక్కడ తక్కువ వేయాలి. ఎందుకంటే మీది మాడీలోకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవచ్చు, కానీ కింది మాడీలోకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోరాదు. అందులోకి వెళ్ళి నీళ్ళు తెంపుకోవచ్చు, బట్ ఇళ్ళకి వెళ్ళి అందులోకి తెంపుకోరాదు.
ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. వైజాగ్లో మాకి మార్నింగ్ ఈవినింగ్ పవర్ సిటీ ఉన్నాయి. Okay okay okay. మీరు హాలిడే స్వెటర్ జాకెట్ ఎందుకు వేసుకోలేదు? హుడీస్ స్వెటర్ జాకెట్ ఎందుకు వేసుకోలేదు? ఏ ఇప్పటిదాకా వేసుకున్నాను, బట్ కేరళకు పోతున్నాం అని చెప్పేసి, దేవుని దగ్గరికి పోతున్నాం అని చెప్పేసి అన్నీ విండేసినాం. అందుకనే ఇప్పుడు తీసి పక్కకి పెట్టామండి. ఓకే ఓకే, thank you అండి. చాలుండు కదా. ఓకే ఓకే. బా నారుమడి యుద్ధం చూడండి, జూమ్ చేస్తే ఇలా కనబడుతుందా మరి? ఆ, కొత్త మొబైల్ టకటక జూమ్ అవుతుంది, టకటక పోతుంది. ఇట్లా చేలు పెడితే సఫ్కాని వెళ్ళిపోతుంది. I'm going to మీకు సబ్ చేసుకున్నా. Thank you thank you అండి జాన్మేట్ గారు, thank you అండి, వెరీ వెరీ thank you. బా ఎండ చూడండి ఎలా కొడుతుంది ఎండ. బాగా సేపు ఎండలు ఉంటేనేమో ఎండ హాయమంటుంది, ఏ ఎక్కువసేపు నీడలు ఉంటేనేమో చల్లగా చలి పెడుతుంది. నీడకుంటేనేమో చలి పెడుతుంది, ఎండకుంటేనేమో ఎండ కొడుతుంది. ఎండాకాలం ఎఫెక్ట్ గట్లుంటుంది.
నీళ్ళు తీసేయాలా ఇక? ఆల్రెడీ ఓ పది నిమిషాలు అయింది. ఇంకొక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు చూసి అంత నీళ్ళు తీసేస్తా. నీళ్ళు తీసేసి ఇంటికి పోయి అంత బాబాయ్ గిట్ట కలిసి పోవాలి ఇక. ఇక ఒక్కసారి అయితే నీళ్ళు తీసేద్దాం ఇక. టైం అయింది. ఉండని మరి, అవే పోతాయి, అవే పోతాయి మరి, ఉండని. స్లోగా పోతాయి. కొంచెం ఒక కొంచెం తీసేద్దాం. ఇక అవే పోతాయి మిగిలిన ఉండని, మరీ ఓవర్గా తీసేసడం ఏం అవసరం లేదు. అవే పోతాయి. ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బా పొలం అంతా అది చేసుకోవాలంటే టైం వీలైతలేదు ఇక మనకు. ఫోన్ చేయాలి, అవును కానీ మన అందుకు ఫోన్ చేయాలి. Okay friends, bye.